హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను టిఫిన్ రెసిపీ చూపిస్తానండి. ఎప్పుడు దోశ, ఇడ్లీ, ఉప్మా తినే కంటే డిఫరెంట్గా ఉంటుందని ఇప్పుడైతే నేను ఒక టిఫిన్ రెసిపీ అయితే మీకు చూపిస్తానండి. దీనికోసం అయితే ఇగున వరిపిండి తీసుకున్నానండి. బియ్యం పిండితో ఒక రెసిపీ చూపిస్తున్నాను చూడండి. ఒక కప్పు వరకు వరిపిండి తీసుకోండి. ఇందులోని ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ. ఇందులో ఒక హాఫ్ కప్, ఒక కప్పు అండి, హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. పుల్లటి పెరుగుని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. చూడండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకోండి, ఉండలు లేకుండా. మనం ఇడ్లీ పిండి ఏ విధంగా అయితే కలిపేసుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకుని పిండిని అయితే ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకొని ఉంచుకుందామండి, మూత పెట్టి. ఇలా పెట్టేసుకోవడం వల్ల మనకైతే రవ్వ వేసాం కదండి, ఆ రవ్వ అనేది నానుతుందండి పిండిలో. ఇగుండి ఇదైతే ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉంచేసుకొని తర్వాత చూద్దామండి. పిండి నానిందో లేదో. ఇగుండి 15 నిమిషాల తర్వాత చూస్తే మనకైతే పిండి చూడండి మంచిగా నాని ఉందండి. ఇప్పుడు ఇందులో అయితే ఒక ఆనియన్ వేసుకుందామండి. ఒక ఆనియన్ కట్ చేసి ఆనియన్ తురుము వేసుకుంటాను. ఇందులోని క్యారెట్ తురుము ఒక కప్పు అండి, చిన్న కప్పుతో క్యారెట్ తురుము వేసుకుంటాను. ఇందులో కొద్దిగా ఇదిగోండి కొత్తిమీర తురుము, కొద్దిగా అల్లం పచ్చిమిర్చి అండి. ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్క అల్లం తీసుకున్నాను. ఇది కచ్చపచ్చగా దంచి వేసుకుంటాను. ముక్కలు వేసుకోవచ్చండి, కానీ చిన్నపిల్లలు తినేటప్పుడు నోటికి తగులుతాయండి, అందుకోసమని కచ్చపచ్చగా దంచేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు తురుమండి. ఇందులోనే ఒక మీడియం సైజు టమాటాని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుంటాను. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఈ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలండి.
మొత్తం ఒకసారి కలిపేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ మనం ముందు పిండిలో వేసుకున్నాం కదండి, చూసుకొని కొద్దిగా వేసుకోండి. అంతే అండి. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని మనం ఈ దోశలు వేసే ముందైతే కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. కొద్దిగా వేసుకోండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇదైతే మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని, మీకు ఇంకా చిక్కగా ఉంది అనుకునేటట్టు అయితే కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకోండి కొద్ది కొద్దిగా. మరీ పల్చా చేసుకోకండి, కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి ఇదైతే. చూడండి, మనకైతే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశలు వేసుకుందామండి. చిన్న చిన్న దోశలుగా వేసుకొని చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉండాలండి మనకి. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 మినిట్స్ ముందే అయితే నేను వేడి చేసుకున్నానండి. ప్యాన్ అయితే వేడి చేసుకొని ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ పెట్టుకోండి. ప్యాన్కి కొద్దిగా ఆయిల్ పెట్టుకొని ఇప్పుడైతే మనం చిన్నవి కావాలంటే చిన్న చిన్నగా వేసుకోవచ్చండి, ఓ తప్పాలాగా. పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. చూడండి, ఇప్పుడైతే వేసుకుందాం. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోండి. కొద్ది కొద్దిగా ఈ విధంగా తీసుకుంటూ వేసుకోవాలి. రెండేసి చొప్పున వేసుకోవాలండి. చిన్న సైజు అయితే ఒక 3 పడుతుందండి ఇది. నేనైతే ఇగోండి ఈ సైజులో వేసుకుంటాను. ఇప్పుడు ఇది కొద్దిగా ఆయిల్ పైన వేసుకొని చూడండి, సైడ్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. మూత పెట్టేసుకొని పైన కూడా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. తర్వాత అయితే చూపిస్తానండి. చూద్దామండి దోశ అయిందో లేదో. చూడండి, ఒకవైపు అయితే మనకు మంచిగా కాలిందండి, రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. ఈ విధంగా కాల్చేసుకోవాలండి. మీకు నచ్చితే చిన్న చిన్నవి కావాలంటే చిన్న చిన్నగా వేసుకోవచ్చు, పెద్దది కావాలంటే పెద్దగా వేసుకోవచ్చండి. నేనైతే చూడండి ఇంకా రెండో వాయికి అయితే చిన్న చిన్నగా వేసి చూపిస్తాను. చిన్న చిన్న ఊతప్పాల్లాగా వేసి చూపిస్తానండి రెండో వాయికి.
చూడండి, రెండు వైపులు కూడా మంచిగా కాల్చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా. మరో 1 మినిట్ ఇవి ఇదే విధంగా కాల్చేసుకొని ఇగోండి ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఒక 1 మినిట్ తర్వాత చూపిస్తానండి. చూద్దామండి, 1 మినిట్ తర్వాత చూస్తే మనకైతే దోశలు రెడీ అయిపోయింది. ఇగుండి రెండు వైపులు కూడా ఈ విధంగా కాల్చేసుకొని తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే విధంగా ప్యాన్కి కొద్దిగా ఆయిల్ పెట్టేసుకోండి. ఈ విధంగా ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడైతే చిన్న చిన్న ఊతప్పాల టైప్లో నేను చూపిస్తాను చూడండి. ఆ విధంగా చేసుకుంటే ఇంకా చూడడానికి బాగుంటాయండి. చూడండి, ఇంతే అండి. ఒక్కొక్క గరిటె వేసుకుంటే మనకి చిన్న చిన్నగా వస్తాయి. చిన్న గరిటె తీసుకొని ఒక 4 లాగా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా. ఇప్పుడైతే ఆయిల్ పక్కన వేసుకుంటూ పక్కన వేసుకొని ముందు మనం ఏ విధంగా అయితే మూత పెట్టేసుకున్నామో అదే విధంగా మూత పెట్టేసుకుందాం. ఒక 2-3 మినిట్స్ తర్వాత చూద్దామండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే తిప్పేసుకుందాం. చూసారా, చిన్న చిన్నగా వచ్చాయి. ఈ విధంగా అయినా చేసుకోవచ్చండి. పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా చూడండి, ఇది కూడా రెండు వైపులా కూడా కాల్చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో 1 మినిట్ ఇదే విధంగా ఇది వేపుకోవాలండి, కాల్చుకోవాలి రెండు వైపులా కూడా. 1 మినిట్ తర్వాత చూపిస్తానండి. చూద్దామండి, 1 మినిట్ తర్వాత చూస్తే మనకైతే మంచిగా రెడీ అయ్యి వచ్చాయి చూడండి. చూసారా, ఈ విధంగా అయితే చేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదే విధంగా ఉన్న పిండి కూడా చేసి చూపిస్తానండి. ఇదే విధంగా చేసుకోవాలి మొత్తం కూడా. చూడండి, మనకైతే బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇదైతే టమాటా చట్నీతో అయినా తినొచ్చండి, పల్లీల చట్నీతో అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా తింటే బాగుంటాయండి. ఇవి మామూలుగా మనం తినినా సరే బాగానే టేస్ట్ ఉంటుందండి. పిల్లల బాక్సుల్లోకి హడావిడి పడకుండా ఈ విధంగా అయితే పెట్టేసుకోండి, చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఈ విధంగా అయితే చేసుకోండి మీరు, తక్కువ సమయంలో అయిపోద్దండి ఇది టిఫిన్ అయితే. ఈ విధంగా చేసి పెట్టండి పిల్లలకి. చూడండి, మంచిగా వచ్చేయండి. ఈ విధంగా చేసుకోండి.
చూడండి, లోపల కూడా మంచిగా ఉడికొచ్చాయి. ఇది హెల్దీ కూడా అండి, బియ్యం పిండి కదా, ఇది మనకి హెల్దీ కూడా. ఈ విధంగా అయితే చేసి పెట్టుకోండి ఇంట్లో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.